Hi to hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి లైఫ్లోకి మిమ్మల్ని పూర్తిగా రానివ్వకుండా దూరం చేయాలని థర్డ్ పార్టీ చూస్తుందట. చూడండి, మీకు ఎనర్జీస్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అన్నీ ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి లైఫ్లో third party influence hundred percent అయితే ఉంది. థర్డ్ పార్టీస్ ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, మీ వ్యక్తిని డబ్బు పరంగా వేధించే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. అది ఫ్యామిలీ అవుతుంది, అదర్ పర్సన్స్ కూడా ఉన్నారు. తను మీ వ్యక్తి మీరు పూర్తిగా దూరం అవుతే వాళ్ళ ప్రాఫిట్ అనేది ఉంటుందండి. దానివల్ల అంటే వీళ్ళు ఏంటంటే కొంచెం పైశాచికత్వం, దాని మీరు మీ పర్సన్తో కలిసి ఉంటే వాళ్ళకి గొడవలు అవుతుంటే ఆ మధ్యలో డబ్బులు అనేటివి లాక్కుంటూ ఉంటారు. అక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ప్లస్ మీ వ్యక్తి లైఫ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా, అంటే మీ ఫ్యామిలీ మీ కుటుంబం అనేది డిస్టర్బెన్స్ అయితే వాళ్ళకి అంటే రెండో వాళ్ళు కొట్టుకుంటే మూడో వాళ్ళు సొమ్ము చేసుకోవడం అనేది జరుగుతుంది. అది ఇక్కడ మీ వ్యక్తి తరపున చుట్టూ ఉన్న వాళ్ళైతే అలా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా థర్డ్ పార్టీ అలాగే థింక్ చేస్తుంది. మీ వ్యక్తి డబ్బుల పరంగా అయితే చాలా బాధ అయితే పెడుతూ ఉందండి. మీ వ్యక్తిని డబ్బులన్నీ అంటే లాస్ చేసేసి బాధతోటి తన లైఫ్లో నుంచి దూరం చేయాలనే ఆలోచనతోటి థర్డ్ పార్టీ అయితే ఉంది. మీ వ్యక్తి కూడా మిమ్మల్ని ఇలాగ చేశారు. మీ వ్యక్తి ఏమో hundred percent good good mister perfect అయితే కాదు. తను మిమ్మల్ని ఏంటంటే శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ మీకు అసలు మీ సంసారంలో ఏం జరుగుతుందో మీకు తెలియకుండా తను అంటే పక్కన ఉన్న ఆప్షన్స్కి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వడం. అది ఫ్యామిలీ అంటే తనకు నచ్చిన అంటే ఫ్యామిలీ మెంబర్, ఇక్కడ ఫ్యామిలీ అంటే మీరే అవుతారు. కానీ ఏంటంటే తన యొక్క సిస్టర్స్, బ్రదర్స్, మదర్, ఫాదర్, ఇంకా మేనత్త కూతుర్లు లేదా ఇంటి చుట్టుపక్కన వాళ్ళు, మేనమామ భార్యలు, ఎవరెవరో ఎక్కడెక్కడో దూరపు చుట్టాలకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ మీకు మిమ్మల్ని ఏంటంటే ఒక టేక్ it granted, ఒక కరివేపాకు మనం ఫుడ్ తింటుంటే వస్తుంది కదా కర్రీ లీఫ్, అలా తీసి పడేయడం అనేది జరిగింది. వాళ్ళ ముందు అవసరమైతే వాళ్ళని ఇన్వైట్ చేసి కూడా మీ పర్సన్ మిమ్మల్ని తిట్టుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు ఈ వ్యక్తికి మీకు కోర్టు తగాదాలు ద అన్నీ కూడా నడుస్తూ ఉన్నా కూడా దీన్ని ఏంటంటే ఇంకా ఎక్కడ లాగితే ఈ దారం అనేది ఎండ్ అవుతుంది అనే విధంగా వాళ్ళు థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఎట్ now కష్టపడుతూ ఉన్నారు. అంటే ఫిజికల్ స్ట్రెయిన్ అనేది తనకి ఎక్కువగా ఉంది. ఇక్కడ మీ వ్యక్తిది హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది. మీరు పదే పదే చెప్పారు థర్డ్ పార్టీస్ని ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ చేయొద్దని. మీరు వాళ్ళని తిట్టడం అనేది జరిగింది. బట్ ఏంటంటే ఆ థర్డ్ పార్టీస్ మీ వ్యక్తి కోసం మీరు అదర్ థర్డ్ పార్టీస్ని తిడుతూ ఉంటే నా వాళ్ళని తిడతావని వచ్చేసి, అంటే భార్యాభర్తల మధ్యలోకి కానీ లవర్స్ మధ్యలోకి కానీ వేరే వాళ్ళు రావడం అనేది అది రాంగ్. అవి వచ్చినప్పుడు తను ఎవరి కోసం తిడుతుంది, అక్కడ ఏం ఆశిస్తుంది, వాళ్ళు మా నుంచి ఏం ఆశిస్తున్నారు, లేదా మా యొక్క పార్ట్నర్ ఏం ఆశిస్తుంది, అది భార్య కానీ భర్తే కానీ, అదే ఆలోచించుకోకుండా ఆ ఇంగిత జ్ఞానం లేకుండా తను వాళ్ళని సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని కించపరుస్తూ మిమ్మల్ని ప్రాణాపాయ స్థితికి వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడం అనేది జరిగింది. ఈ రోజు ఆ వ్యక్తి కష్టపడడం అనేది జరుగుతూ ఉందండి. టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా మిమ్మల్ని పూర్తిగా అయితే దూరం చేయాలనే చూస్తూ ఉందండి. అంటే థర్డ్ పార్టీ పెట్టే ప్రెషర్ వల్ల మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే తనని స్ట్రెయిన్ అనేది ఇవ్వడం, అబ్యూజ్ మాటలు అనడం, తను ఎలా చెప్తే అలా వినాలనడము, ఇవన్నీ కూడా చేస్తూ అయితే వచ్చేసింది. ప్రజెంట్ ఇప్పుడు ఫ్యూచర్ గురించి మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. గొడవలు అవుతూ ఉన్నాయి. అంటే చీటికి మాటికి కూడా, అంటే మిమ్మల్ని పూర్తిగా ఇప్పుడు మీ పర్సన్ని పూర్తిగా మీకు డివోర్స్ అయినా ఇవ్వమని, లేదంటే తన లైఫ్లోకి ఇంకొక పర్సన్ ఇన్వైట్ చేయమని, మిమ్మల్ని ఏదైనా చేయమని, అంటే మీకు ప్రాణాపాయ స్థితి కూడా వీళ్ళు కలిగించవచ్చండి వ్యూవర్స్కి. అంటే వీళ్ళు మంచి వ్యక్తులు అయితే కాదు. వీళ్ళు ఏం చేయడానికైనా వెనకాడని ఒక ఏంటంటే ఇతర వ్యక్తుల్ని పీడించే అంటే సైకో మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అండి. చాలా శాడిస్టులు కూడా. మీ వ్యక్తి మాత్రం మీతో కలిసి కొత్త లైఫ్ అనేది ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మరి థర్డ్ పార్టీ ఇంకా ఏ విధంగా చూస్తుందో చూద్దాము. మీ మీ పర్సన్ దృష్టిలో మీరు తనకి అట్రాక్టివ్గా అయితే కనబడుతూ ఉన్నారు. ఇది తనకి నచ్చడం లేదు థర్డ్ పార్టీకి. మీ పర్సను అంటే తన యొక్క ప్రవర్తనలో కొంచెం చేంజెస్ అనేటి థర్డ్ పార్టీ చూస్తుందన్నమాట. తన యొక్క ఆలోచనలు మీ వైపుగా వచ్చేటి ఇవి అన్నీ రానివ్వకుండా తనైతే చూస్తూ ఉందన్నమాట.
తనకి ప్రపోజల్ చేసే ఉద్దేశం అయితే ఉంది, కానీ థర్డ్ పార్టీ దానికి యాక్సెప్ట్ అయితే చేయడం లేదండి. మీ పర్సన్ ఇప్పుడు డ్రింక్ ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మారడం అనేది అయితే జరిగింది. తను మీ లైఫ్లోకి వచ్చే విధంగా తన యొక్క ఆలోచనలు ఉన్నాయి. రానివ్వకుండా చేయాలనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. బట్ థర్డ్ పార్టీ మీ వ్యక్తిని అయితే కంట్రోల్డ్ అయితే చేయలేదు. తను ఎంత చేసినా కూడా అక్కడ మీ వ్యక్తి ఆగేలాగా లేరు. మీ లైఫ్లోకి వచ్చే విధంగానే తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ బ్యూటీకి అట్రాక్ట్ అయ్యారు. మీ యొక్క మదర్లీ నేచర్కి అట్లా అట్రాక్ట్ కావడము, మీ యొక్క కేరింగ్కి అట్రాక్ట్ కావడము, అంటే ఇప్పుడు ఎవరు జెన్యూన్ ఎవరు ఫేక్ అనేది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా కూడా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. మీ వ్యక్తి మిమ్మల్ని ఇప్పటికీ చాలా మిస్ అయితే అవుతున్నారు. ఇవన్నీ కూడా పాజిటివ్ రీయూనియన్ కార్డ్సే వచ్చాయి. ఇక్కడేమో థర్డ్ పార్టీ తనకి ప్రెషర్ ఇవ్వడం వల్ల కూడా మీ వ్యక్తి మిమ్మల్ని ఎక్కువగా జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనే ఆలోచనలు తన లోపల అయితే ఎక్కువగా ఉండడం అయితే జరిగింది. ఏం చేస్తే బాగుంటుందా అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పట్ల చాలా ప్రేమతోటి అయితే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలని కూడా తను చూస్తూ ఉన్నారు. బట్ ఏంటంటే తను థర్డ్ పార్టీకి కొంచెం భయపడుతూ ఉన్నారు. అంటే ఇంకెక్కువ కష్టాలు అనేటివి నేను చూస్తానేమో అనేసి బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. బట్ తన మనసులో మాత్రం చాలా ప్రేమ అనేది అయితే వ్యక్తం అనేది చేసుకుంటూ ఉన్నారు. మీరేంటి, థర్డ్ పార్టీ ఏంటి, నన్ను ఎవరు కేరింగ్గా చూసుకున్నారు, ఎవరు కేరింగ్గా చూసుకోలేదు అనే విధంగా తను థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అయితే అవుతూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అన్నీ కూడా అవే వచ్చాయి. కర్కాటక, వృచ్చిక, మీన రాశులు వచ్చాయండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు కూడా రావడం అనేది జరిగింది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twenty one, fifteen, seventeen, twenty eight, seven, twenty four, twenty one, thirteen, five, three, six, eighteen, twenty ఇవి రావడం అయితే జరిగిందండి. ఓ లెటర్ వచ్చిందండి. O letter, T letter, B letter, D letter, Q letter, J letter, I letter, S letter, R letter, W letter, C letter, F letter, P letter, Y letter.
ఇవి రావడం అయితే జరిగిందండి. ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాం. మీ లైఫ్ మీ వ్యక్తిని దూరం చేస్తూ మిమ్మల్ని ఒంటరి చేయాలనే ఆలోచనతోటి చాలా పన్నాగాలు అయితే పన్నుతుందండి. మీకు లైఫ్ అంతా చీకటిమయం చేయాలి అనే విధంగా చూస్తూ ఉంది. మీ వ్యక్తికి మీకు కూడా పచ్చగడ్డేస్తే బగ్గుమనేలాగా చిచ్చులు అనేటివి కూడా ముందు ముందు థర్డ్ పార్టీ అయితే పెట్టబోతూ ఉంది. ఒకవేళ మీ పర్సన్ లైఫ్లోకి మీరు ఎంట్రీ ఇచ్చినా, మీది కోర్టు తగాదాలు అలాంటివి ఏమైనా నడిచినా కూడా మీకు ఒకరిపైన ఒకరికి నమ్మకం అనేది లేకుండా చేయాలనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. మీ వ్యక్తి అయితే దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారు తను తప్పు చేశాననేసి. నెక్స్ట్ ఫర్దర్గా తనకి ప్రతిరోజు లైఫ్ అనేది కుస్తీ బట్టిలాగా అయితే ఉంది సిచ్యువేషను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఇప్పుడు తను ఎవరిని డిసైడ్ చేసుకోలేకపోతూ ఉన్నానంటూ ఉన్నారు. మూన్ కార్డుకు క్లారిఫికేషను, మీరా థర్డ్ పార్టీ అనేది క్లారిఫికేషన్ అనేది నాకు రావట్లేదు నా మైండ్లో అంటూ ఉన్నారు. సెల్ఫ్ అంటే ఇప్పుడు తను ఏంటంటే ఈగో అనేది చూపిస్తూ ఉన్నాను ఇంకా కూడా, అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇప్పుడు తగ్గి ఉండట్లేదు, ఈగో అనేది చూపిస్తూ ఉన్నానని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా లైఫ్ అంతా చీకటిమయం అనేది అవుతుందని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు లేకుండా ఉంటే లైఫ్ అనేది చీకటి అవుతుందని తను చాలా ప్రాక్టికల్గా మీ వ్యక్తి మారిపోయానని చెప్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ వల్ల ఎమోషన్స్ అనేటివి లేకుండా నన్ను చేసేసింది అంటూ ఉన్నారు. నన్ను చీకట్లో కూర్చోబెట్టి ఏడిపిస్తూ ఉంది అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. పడుకున్నప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీడే మీరు అయితే గుర్తుకొస్తున్నారని కూడా మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.